హలో ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులకి తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. తొలి ఏకాదశి రోజు మేము స్వామివారికి చేసి పెట్టే ప్రసాదం అండి. మేము పేలపిండి అంటాం. ఇది ఉప్పుడు బియ్యంతో చేసుకుంటారు మామూలుగా. అవి చిన్న ఉప్పుడు బియ్యం ఉండాలండి, మనం మామూలు ఉప్పుడు బియ్యం కాదు. చిన్న ఉప్పుడు బియ్యం ఉంటే అవి వేపినప్పుడు మనకు మరమరాలు ఎలా వస్తాయండి అలాగ వస్తాయి. దాంతో చేసి పెడతాము. ఆ బియ్యం దొరకలేదండి, అందుకని ఇప్పుడు నూకతో చేస్తున్నాను. దాంతో అయినా బాగానే వస్తుందండి. మనం ఉప్పుడు నూకతో చేసుకున్నా కూడా బాగానే వస్తుంది. ఇది బెల్లం అండి. ఇది 2 యాలకులు, ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటామండి. చేసేటప్పుడు చూపెడతాను. ఒక స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టేసుకుందామండి. గిన్నె కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఇప్పుడు నూక చూపించాం కదా, మనం ఇడ్లీ చేసుకుంటాం కదా, అదే నూకండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం స్లోగా వేయించుకోవాలండి ఇడ్లీ నూక. మనం కొంచెం హైలో పెట్టామంటే కలర్ మారిపోద్దండి. స్లోగా వేయించుకుంటే మంచి కలర్ వస్తుందండి. చూపెడతాను చూడండి కలరు. స్లోగా వేయించుకోవాలండి. చూసారా ఎంత కలర్ వచ్చిందో. ఆ కలర్ని బట్టి మనకు ఇప్పుడు పిండి టేస్ట్ వస్తుందండి. చూడండి, స్లోగా పెట్టి వేయించుకున్నానండి. కలర్ మారిపోయింది. సౌండ్ కూడా మనకు చిట్టుపట్ట అన్నట్టు వస్తుంది సౌండ్. అంతలా అయిపోవాలి బాగా. చాలా త్వరగా చేసుకునే ప్రసాదాల్లో ఇది ఒకటండి. మేము శనివారం అయినా ఎప్పుడైనా వారాలప్పుడు కూడా చేసి పెడతామండి. ఏకాదశి రోజు అని కాదు, ఎప్పుడైనా శనివారం కూడా ప్రసాదం చేసి పెడతామండి. ఇదిగోండి బెల్లం వేసేసుకుందాం. ఇది మేము రాజపల్లి వెళ్ళినప్పుడు బెల్లం బట్టీలు అంటండి, ఎంతంత పెద్ద బట్టీలు ఉన్నాయండి. అక్కడ తెచ్చుకున్నాం ఈ బెల్లం. చాలా మంచి వాసన వస్తుందండి. కలర్ కూడా ఈ కలర్ ఉంది, చాలా బాగుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మనకు అప్పటికప్పటికి ప్యాకింగ్ చేసి ఇస్తున్నారండి. కేజీ 2 కేజీలు ప్యాకెట్ చేసి మరీ ఇస్తున్నారు. బాటిల్స్లో బెల్లం పాకం అంటండి, చిక్కగా తేనెలాగా ఉందండి. అది కూడా చాలామంది తీసుకుంటున్నారు. నేను కూడా తెచ్చుకున్నా కానీ అయిపోయిందండి అది. చూపెడతామంటే ఇదిగోండి మెత్తగా దంచుకునే యాలకుల పొడి కూడా వేసేసుకుందామండి. చాలా సింపుల్గా అయిపోద్దండి. మనం దేవుడికి పూలన్నీ సర్దుకునే లోపు ఇది పానకం అయిపోతుంది, మనకు ప్రసాదం కూడా అయిపోద్దండి. దానిలో కొంచెం నెయ్యి వేసుకోవాలండి, ఎందుకంటే అడుగు అంటకుండా ఉంటుందండి. మనకు గిన్నెకి ఇంకా అంటుకోకుండా అలా వచ్చేస్తుంది. మరిగిపోతుంది కదండి. ఇప్పుడు వేపుకున్న ఉప్పు నూక వేసేసుకుందామండి. అయితే ఇందులో ఏంటంటే అండి, మనకు ఇది పెద్ద గిన్నె కొంచెం చేస్తాను కాబట్టి సరిపోయింది. మీకు ఎక్కువ చేసుకునేలాగా ఉంటే స్టవ్ కట్టేసి వేసుకోండి, కొంచెం పొంగిపోద్దండి. ఇది మనకి వేయంగానే ఇలాగ పొంగులాగా వచ్చేస్తుందండి. ఈ ప్రసాదం చేయడానికి కనీసం 10 నిమిషాలు కూడా పట్టదండి. చాలా ఈజీగా అయిపోద్దండి ప్రసాదం.
ఇది కొంచెం నెయ్యి వేసి కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. అయిపోయిందండి ప్రసాదం. చేయడం ఈజీ అండి, టేస్ట్ మనం చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి మీరు కూడా. పిల్లలకి కూడా చాలా మంచిదండి ఇది పెడితే. కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. దగ్గర చూపెడుతున్నాను చూడండి. అంతే అండి, ప్రసాదం రెడీ అయిపోయింది. చెప్పాను కదండి, చాలా సులువుగా చేసేసుకోవచ్చండి. కరెక్ట్గా 10 నిమిషాల్లో అయిపోద్దండి. మనకు కొంచెం నూక వేపుకోవడమే టైం పడుతుంది. అంతా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఏం లేవండి. బెల్లము, ఏలక్కాయలు, కొంచెం నెయ్యి, ఇవన్నీ మన ఇంట్లో ఉండేటివే కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. శనివారం పూట కానీ సోమవారికి అలా ప్రసాదం చేసి పెట్టండి. చూసారా ఎంత స్మూత్గా వచ్చేసిందో. గిన్నెకి కూడా అంటుకోదండి, నెయ్యి వేసాం కదా, చాలా స్మూత్గా వస్తుందండి. స్టవ్ మీద సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని దేవుడి కాడ అన్నీ సదురుకొని వచ్చే లోపలికి మనకు ప్రసాదం రెడీ అయిపోద్దండి. ప్రసాదం ప్లేట్ కడిగేసుకొని, మామూలుగా అయితే ప్రసాదం ప్లేట్లు అరిటాకేసి మరీ పెడతానండి. మాకు మేడపైన 2 చెట్లు ఉన్నాయండి. వినాయకుడు నవరాత్రులు చేసుకుంటాం కదా, అప్పుడు తెచ్చుకున్నామండి 2 చెట్లు. అవి ఇంకా అలాగ ఉండిపోయాయండి. అలా 2-3 ఆకులు అలా వస్తూనే ఉంటాయి. ఇలా ప్రసాదాలకి వాటికి ఉంటాయని అలా ఉంచేసాము. అటు ఇటు పెడతామండి చెట్లు వినాయకుడికి. ఇదిగోండి స్వామివారి ప్రసాదం పెట్టి 2 తులసాకులు పెట్టేసి నైవేద్యం ఇచ్చేస్తామండి. స్వామివారికి ప్రసాదం పెట్టేశానండి, నైవేద్యం ఇచ్చేసాను. మీరు కూడా కొంచెం ప్రసాదం తీసుకోండి. నేను దేవుడికి ఏమీ కోరుకోనండి, అందరికీ ఆరోగ్యం ఇమ్మని కోరుకుంటాను అంతే అండి. గుడికి వెళ్దాం అనుకున్నాను అండి, ఇంక గుడికి వెళ్ళలేదు. డీమార్ట్ వెళ్ళాము. డీమార్ట్లో మాత్రం చాలా జనం ఉన్నారండి. ఆఫర్లు ఏమన్నా పెట్టారేమో అని లోనికి వెళ్ళామండి. లోపలైతే అసలు ఖాళీ లేదండి. ఆ ట్రాలీ జరుపుకోవడానికి కూడా ఖాళీ లేదండి. ఒక దగ్గర పెట్టేసి తీసుకొచ్చి చేస్తున్నారు అందరూ. లోపల వీడియో తీద్దాం అనుకున్నాను, అసలు వీడియో తీయడానికి కూడా ఖాళీ లేదండి. అక్కడ షార్ట్లు బాగున్నాయండి, ప్యూర్ కాటన్ ఉన్నాయి. 149, 99లో కూడా ఉన్నాయండి, చిన్న సైజు. 149 మనం చాలా బాగున్నాయండి. తమ్ముడు ఒక 3 4 తీసుకున్నట్టున్నాడు, కానీ ఆఫర్లో ఉన్నాయండి. అందుకే అంత జనం ఉన్నారని తెలిసింది. లోనికి వెళ్ళిన తర్వాత చాలా ఆఫర్స్ ఉన్నాయండి, బాగున్నాయి. బట్టలు అయితే ఏమి కిరాణా అయితే అంతా కూడా బాగున్నాయి, తీసుకున్నాము. కానీ ఒకటండి, షర్ట్లు బట్టలైనా తీసుకుంటే మాత్రం వాష్ చేసి వేసుకోవాలండి. ఎవరైనా సరే వాష్ చేసి వేసుకుంటే మంచిది. ఆదివారం ఒకటి, పండగ రెండు కలిసి వచ్చాయి కాబట్టి అందుకని అంత జనం ఉన్నారు. ఇదండి మా డీమార్ట్ స్టోరీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.